మా చేతులు మా సీస్ లో కౌన్సిలర్స్ కి మరి ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలందరికీ పత్రికా మిత్రులు మీ అందరికి పేరు పేరు నా విదేశ నమస్కారాలు తెలియజేస్తూ మరి చాలా సంతోషంగా ఉంది ఈ రోజు సాయంకాల సంధ్య వేళ మరి మీ అందరితో కలుసుకొని మరి విస్తార్ కార్యక్రమంలో పాలు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా పిలిచిన వెంటనే మీరంతా కూడా ఎంతో ఆప్యాయంగా ఆదరంగా విచ్చేసినందుకు మీ అందరు కూడా చేతులు ఎత్తి నాకు తెలియజేస్తా ఉన్నా ఇప్పుడే జరిగింది అధికారం అధికారం లేకున్నా మీతో ఉన్నటువంటి బంధంతో మరి గత ఇరవై ఏడు సంవత్సరాలుగా ఇఫ్తార్ విందులు ఇస్తూనే ఉన్నాను అదే విధంగా మీరు కూడా ఆప్యాయంగా వస్తూ ఉన్నారు మమ్మల్ని మరి ఆశీర్వదిస్తా ఉన్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి ఈరోజు నిజంగా కూడా ఆ ఒక రంజాన్ మరి పవిత్రమైనటువంటి మాసం నెల రోజులు కట్టోరమైనటువంటి దీక్ష రోజా ఉండి మరి అల్లాకు పాత్రలు కావడం ఆ క్రమశిక్షణతో ఉండి ఇప్పుడే ప్రసిద్ధి సార్ చెప్పినట్టుగా మనం చెడు చేసినటువంటి వాళ్ళు కూడా మేలు చేయాలని చెప్పేసి ఆలోచనతో ముందుకెళ్లడం అదే విధంగా దాన ధర్మాలు చేయడం మన పెద్దల పైన మరి కార్యక్రమాలు చేపట్టడం ఇవన్నీ కూడా చేసి మరి నెల రోజుల పాటు నిజంగా నుంచి సాయంత్రం సూర్యాస్తమం నుంచి మళ్ళీ సూర్యోదయం లోపు మరి ఈ యొక్క రోజా విడుస్తూ మరి అదే కొద్ది అంతా కూడా ఎండాకాలంలో కూడా మరి మీరంతా కఠోరమైనటువంటి దీక్ష రోజా అంటూ మరి అల్లాకు పాత్ర పెట్టుకోవడం జరుగుతుందని చెప్పేసి ఇది మత సామరస్యానికి ప్రతీక మనసర్ అందుకనే మనం ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా హిందూ ముస్లిం బాయ్ కాయ్ ఈ కాయ్ అని చెప్పేసి అనుకుంటూ కలిసి కలిసి ఈ కార్యక్రమం మనం చేసుకోవడం జరుగుతోంది మరి మీరందరూ కూడా ఆహ్వానించి వెనుక రంకు నలిసినందుకు మరి ఈ కార్యక్రమం విజయంతా చెప్పిన కృషి పెద్దలందరూ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మరి మన వసతి కొన్ని సమస్యల గురించి చెప్పడం జరిగింది వాస్తవంగా చాలా వరకు చేస్తూ వస్తున్నాం ఇంకా కూడా మిగిలి ఉన్నాయి వీరన్నటిగా గ్రేవ్ యార్డ్కు సంబంధించి ఏడు వందల ముప్పై ఒకటి సర్వే నంబర్ ఏదైతే ఐదు ఎకరాల భూమి కావాలని చెప్పడం జరుగుతూ ఉందో అది ప్రాసెస్ లో ఉంది తప్పకుండా ఆ గ్రేవ్ యార్డ్ కి మరి ఐదు ఎకరాలు విప్పిస్తామని చెప్పేసి సభా ఉదాహరణ మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా అంతేకాకుండా మరి మన మైనారిటీ మహిళల కోసం ఒక ఫంక్షన్ లాగా చిన్నగా కమ్యూనిటీ వాళ్ళు కట్టిస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది ఏసీడీ పది లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది వెంటనే కాంట్రాక్ట్ ఫిక్స్ చేసి ఆ ఒక కార్యక్రమాన్ని కూడా మరి ప్రారంభిస్తామని చెప్పేసి మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ గురించి చెప్పడం జరిగింది మరి మీరు ముందు కూడా మాట్లాడుతూ చెప్పడం జరిగింది కాబట్టి నేను ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఎందుకంటే మైనారిటీ వేస్టర్ ఎవరు లేరు ముఖ్యమంత్రి గారే ఉన్నారు ముఖ్యమంత్రి గారికి మా నర్సాపులో ఆయన ఎకరాలు పది మనకి ఇక్కడ వివాటి పక్కన ఇన్సిడెంట్ రెసిడెన్షియల్ స్కూల్ కోసం దానికి బిల్డింగ్ శాంక్షన్ చేయాలని చెప్పేసి అంటే ఆయన మహిళలకి డైరెక్టర్ గారికి పంపించి తొందరగా ప్రపోజల్ చెప్పినటువంటి లేఖను చూపిస్తా ఉన్నా తొందరగా శాంక్షన్ అయితే మన పిల్లలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి వసతులతో విద్యను అభ్యసించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి ఇంకా మీరు చెప్పినట్టుగా ఏదైతే ఇంతకు కూడా మేము సర్టిఫికేట్ చేయడం జరిగింది వాటిని కూడా తప్పకుండా ఇప్పిస్తామని హామీస్తామన్నాకి సంబంధించి ట్రాన్స్ఫార్మర్ కూడా చెప్పడం జరిగింది మీరు చిన్న ట్రాన్స్ఫార్మర్ పెద్ద చేయిస్తామని అది కూడా చేయిస్తామని చెప్పేసి ఈ కూడా తెలియజేస్తాను ఇప్పుడు ఏ ఉన్నా కూడా మీరు గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా తప్పకుండా ఒక గుణి మన సమస్యలను కూడా పరిష్కరించడానికి నా సాశక్తుల కృషి చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం మా నాయకులందరూ కూడా మీతో పాటు ఉండాలి మీతో సత్సంబంధాలతో ఉన్నాం మేమందరం కూడా కాబట్టి ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా అంటే నరసాకునే కాదు నియోజకర్ మన మైనారిటీ సోదరులకు ఎక్కడ ఏ సమస్యలు కూడా మేము మీ అందరితో పాటు ఉంటాం మీ కష్టం